Welcome to Kathala prayanam.
అమ్మో, ఈరోజు సూర్యుడు నా మీద పగబట్టాడు. గొంతు పిడచగట్టుకుపోతోంది. ఇంకొక్క మైలు కూడా ఎగిరే ఓపిక లేదు నా రెక్కల్లో. దేవుడా, ఒక్క చుక్క, కేవలం ఒక్క నీటి చుక్క దొరికితే నా ప్రాణం నిలబడుతుంది. అదిగో ఆ బిల్డింగ్ పైన వాటర్ ట్యాంక్. ట్యాంక్ ఉందంటే ఖచ్చితంగా లీకేజీ ఉండే ఉంటుంది. ఛీ, నా కర్మ కాకపోతే ఇది కూడా ఎండిపోయింది. ట్యాప్ నుంచి కూడా ఒక్క చుక్క నీరు రావట్లేదు. కనీసం ఈ ప్లాస్టిక్ బాటిల్స్లో అయినా వాటర్ ఉంటాయేమో చూస్తాను. ఒక్క చుక్క నీరే లేదు. ఎక్కడ చూసినా కాంక్రీట్ అడవే కాని దాహం తీర్చే నీటి జాడ లేదు. కళ్ళు తిరుగుతూ కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ఇక నా వల్ల కాదు. అరే, అదేంటి అక్కడ మెరుస్తోంది? ఎండమావా లేక నా కంటి భ్రమ? కాదు కాదు, అది పచ్చదనం. ఒక బాల్కనీ గార్డంటే అక్కడ ఖచ్చితంగా నీళ్లుంటాయి. పదనేస్తమా, ఇదే నీ చివరి ప్రయత్నం. ఆ మొక్కల మధ్యలో ఏదో మెరుస్తోంది, అది నీళ్లే అయ్యుండాలి. హమ్మయ్య, ఫౌంటైన్! నా అదృష్టం బాగుంది. ఇదేంటి, నీళ్లు కింద ఉన్నాయి కాని పైకి రావడం లేదేంటి? పైపు ఎండిపోయిందా? ఆగండి, ఇక్కడ ఒక ఎర్రటి లైటు వెలుగుతోంది. ఓహో, అర్థమైంది. ఇది మామూలు కుండ కాదు, మనుషులు వాడే సెన్సర్ మిషన్. దీని ముందు మనిషి చేయి పెడితేనే నీళ్లు వస్తాయి. నా ముక్కు దానికి అందట్లేదు, నేను దానికి కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా? కళ్ల ముందే నీళ్లున్నాయి కాని తాగలేకపోతున్నాను. వదిలేసి వెళ్ళిపోదామా? లేదు, పాత కథలో మా తాతయ్య కుండలో రాళ్లు వేసి నీళ్లు పై తెప్పించాడు. కానీ ఇది మోడర్న్ యుగం, ఇక్కడ బలం కాదు, టెక్నిక్ కావాలి. ఎస్, దొరికింది ఆ రాయి. ఆ రాయిని తీసుకెళ్లి సెన్సర్ ముందు అడ్డం పెడితే అది మనిషి చెయ్యి అనుకుని మోసపోతుంది. భలే ఐడియా! చూద్దాం నా ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో. మ్మ్, మ్మ్, కొంచెం జాగ్రత్తగా, సరిగ్గా ఆ లైటు మీదే పడాలి. ప్లీజ్ పని చేయాలి. వన్, టూ, త్రీ, వదులు! అరెరే, సెన్సర్ లైటు గ్రీన్ కలర్లోకి మారింది. ఈ చల్లటి తుంపరలు నా ఒంటికి తగులుతుంటే స్వర్గంలో ఉన్నట్టు ఉంది.
ఆహా, నీళ్లు కాదు ఇవి, ఆకాశం నుంచి రాలిన ముత్యాలు! అబ్బా, గొంతు తడిసింది, ప్రాణం కుదుటపడింది. ఎంత చల్లగా ఉన్నాయో! ఫ్రిడ్జ్ వాటర్ కూడా ఇంత రుచిగా ఉండవేమో.
ఏ కాకి బావా, ఏం చేసావు అసలు? మేము పొద్దున్న నుంచి ఇక్కడే తిరుగుతున్నాం. మాకు రాని నీళ్లు నీకెలా వచ్చాయి?
అవును, నువ్వు ఏదో మ్యాజిక్ చేసావు. లేకపోతే ఈ మిషన్ దానంతట అదే ఎలా ఆన్ అయ్యింది? నిజంగా నువ్వు చాలా గ్రేట్.
మ్యాజిక్ కాదు మిత్రులారా, లాజిక్. అక్కడ ఆ రాయి చూశారా? దాన్ని నేనే అక్కడ పెట్టాను, అందుకే నీళ్లొచ్చాయి. రండి రండి, నేను ఒక్కడినే తాగను, మీరు కూడా వచ్చి దాహం తీర్చుకోండి. నీరు అందరిది. నేను కూడా నా గూటికి వెళ్ళాలి. ఈ రోజు పొట్ట నిండా నీళ్లు, బుర్ర నిండా తెలివి దొరికాయి. చూశారుగా, కష్టం అందరికీ వస్తుంది, కానీ తెలివిగా ఆలోచించేవాడే గెలుస్తాడు. మళ్ళీ కలుద్దాం. టాటా!